పంపించడము, దివ్య ప్రబంధాలని స్తోత్రాలని అందజేస్తూ ఉన్నటువంటి వారు వీరు. వీరి గురించి మరొక విషయం చెప్పాలి అని అంటే, ఈనాడు చిన్నజీయర్ స్వామివారు అలా తీర్చిదిద్దబడ్డారు అని అంటే ఆయన గురువు గారు. ఆయన గురువు గారు ఎవరంటే పెద్దజీయం గారికి కూడా గురువు గారు. వారి పేరు తేకం గోపాలాచార్యుల వారు అంటారు. ఆ మహానుభావుడికి సాక్షాత్తు ముని మనవడు. ఆ గోపాలాచార్య గారి కుమారుడు రంగరామానుజాచార్య గారు ఉండేవారు. వారి తర్వాత వారి పుత్రరత్నం వీళ్ళ నాన్నగారు. వారి వంశంలోనే జన్మించినటువంటి వారు వీరు. ఎప్పుడు కూడా అంటే సాఫ్ట్వేర్గా పనిచేస్తూ ఉంటారు వీరు. అయినప్పటికీ ఈ సంప్రదాయం మీద అభిమానంతో అనేక విషయాలని యూట్యూబ్ ద్వారా పంపిస్తూ ఉంటారు. సరే, వారి ద్వారా ఈవేళ పదమూడు పద్నాలుగు పాసురాల్లోని విషయాలని ఇక సమయం తగ్గించుకుందాం. ఏమనుకోకండి, మీ పాండిత్యాలను తగ్గిస్తున్నాను అనుకోకండి. మీరు కృషి చేయడానికి వచ్చారు, అభిమానంతో వచ్చారు, కానీ సమయం అనేది తెలియకుండా పోతుంది కాబట్టి ఐదు నిమిషాలు చేసుకుందాం. ఐదు నిమిషాల్లో రెండు పాసురాలు ఆకాశవాణిలో చెప్తూ ఉంటారు కదా, అలాగా టక్కని చెప్పారు, ఆపేశారు అంతే. సమయం అయిపోయింది. రామా అన్నారు అనుకోండి, లైట్ వచ్చేస్తుంది. రా మాత్రమే అంటారు, మా అనడం కూడా వీలుండదు. మా బయట లోపల ఉంటుంది, రా బయటకు వస్తుంది. అట్లాగా సమయం అనేది కొద్దిగా జాగ్రత్తగా ఐదు నిమిషాల్లో ముగించేటట్టుగా చూద్దాం. జై శ్రీమన్నారాయణ.
ఓం అస్మద్గురుభ్యో నమః. ఇక్కడ వేంచేసి ఉన్నటువంటి భాగవతోత్తములందరికీ, ఇక్కడ ఉన్నటువంటి భగవద్బంధువులందరికీ కూడా దాసోహాలు సమర్పిస్తూ నాకు ఇచ్చినటువంటి పాసురములు పదమూడు పద్నాలుగు పాసురములు. పుள்ளின்வாய் கீண்டானை பொல்லா அரக்கனை கிள்ளி கலந்தானை கீர்த்திமை பாடிப்போய் பிள்ளைகள் எல்லாரும் பாவாய்களும் புக்கார் வெள்ளி எஜுந்து வியாஜும் உறங்கிற்று புள்ளும் சிலம்பினகான் போதரிக் கண்ணினாய் குள்ளிக் குளிர குடைந்து நீராடாதே பள்ளி கிடத்தியோ பாவாய் நீ நன்னாளால் కళ్ళం తవిందు కలందేలోర్ ఎంపావై. అద్భుతమైనటువంటి పాసురం. ఒక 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 నగ ఒక గొలుసులో అన్ని మణులన్నీ అమర్చి ఉంటే ఏ ఒక్క మణి వదిలిపోయినా కూడా ఆ నగకు పూర్తి అందం ఎలా పోతుందో, ముప్పదుం తప్పామే ముప్పై పాసురాలు కూడా ముప్పై అద్భుతమైనటువంటి రత్నాలను అందించింది ఆండాళ్ తల్లి. ఒక్కొక్క గోపికను కూడా నిద్ర లేపి వారిని ముందుంచుకొని కృష్ణ పరమాత్మను సేవించాలని ప్రయత్నిస్తోంది. ఒక్కొక్కరిలో ఒక్కొక్క విలక్షణమైన విలక్షణత ఉంటుంది. ఈ లేపబోయేటటువంటి గోపిక యొక్క నేత్ర సౌందర్యం అద్భుతమైనటువంటి నేత్ర సౌందర్యం కలిగినటువంటి ఆవిడ పోదరి కಣ್ಣಿనాయ్ అని ఆవిడ్ని లేపుతున్నారు ఈనాటి పాసురంలో. ఏమని లేపుతున్నారు? తల్లి, మనమందరం కూడా భగవంతుని యొక్క కీర్తి ఆయన గురించి పాడుదాము. ఏమి పుళ్ళిన్వాయ్ పిండానే బకాసురుని యొక్క నోటిని చీల్చినటు చీల్చినటువంటి కృష్ణ పరమాత్మ యొక్క కీర్తిని పాడుదాము. రావణాసురుని ఆ కేవలం గిల్లి పారేసినటువంటి రామచంద్రుని యొక్క కీర్తిని గురించి పాడుదాము అంటున్నారు. అక్కడ చెప్పినటువంటి ఆ బకాసుర వృత్తాంతంలో మనలో ఉన్నటువంటి అహంకార మమకారాలే ఆ బకాసురుడు. ఆ అహంకార మమకారాలు మనం అనుకుంటే పోయేటటువంటివి కాదు. కృష్ణ నామస్మరణతోటి మనం అహంకార మమకారాలు పోగొట్టుకొని పోగొట్టుకోవాలి అంటే అవి పూర్తిగా పోయేటటువంటివి కూడా కాదు. నేను నాది అనేటటువంటి విషయాలు ఇతర విషయాల్లో మనకి ఆ భావన ఉండకూడదు. నేను నాది అనేటటువంటి భావన భగవంతుని విషయంలో ఉండాలి అనేటటువంటి విషయాన్ని చెప్తున్నారు. నేను భగవంతుని యొక్క దాసుణ్ణి, నేను భాగవతోత్తముల యొక్క దాసుణ్ణి, నా నేను ఆ భగవంతుని యొక్క పరికరాన్ని, ఆ తద్వారా భగవంతునికి కైంకర్యం చెయ్యాలి అనేటటువంటి భావన మనలో కృష్ణనామ స్మరణ మనకి కలగజేస్తుంది అంటున్నారు. అంతేకాకుండా రామచంద్రుడు ఆనాడు సీతాదేవి కోసం వారధి నిర్మించి అనేక అతిమానుష చేష్టలు చేశాడే, అలా మన కోసం భగవంతుడు కూడా మనని పొందడానికి సృష్టించడము, రక్షించడము, ప్రళయము చేయటం అనేటటువంటి అతిమానుష చేష్టలు అనేకమైన చేసేటటువంటి వాడు. ఒక్కసారి మనం భగవంతుణ్ణి పొందాలి అనేటటువంటి కోరిక మనలో కలిగితే మనల్ని తీసుకొని వెళ్ళి ఆ వైకుంఠంలో నిత్య సూర్యులతో సమానంగా చేసేటటువంటి అతిమానుష చేష్టలు చేసేటటువంటి వాడు అనేటటువంటి విషయాన్ని మనసులో ఉంచుకొని రామచంద్రుడు సునాయాసంగా రావణుని సంహరించాడండి. ఆయన కీర్తి గురించి పాడుదాము. పిళ్ళైగళెల్లాரும் పావైకులం పుక్కారు. ఇది కదా కాలక్షేప కూటమి అంటే. అనేక మంది మహనీయులందరూ కూడా ఒక చే ఒక చోట చేరి భగవంతుని యొక్క కళ్యాణ గుణములన్నీ కూడా మన మనసులో నిలిచిపోయేటట్టుగా చెప్తున్నారు కదా, ఇది కాలక్షేప కూటమి అనేటటువంటి విషయాన్ని చెప్తోంది. కాలక్షేప కూటమి అంటే కాలుణ్ణి అంటే యముణ్ణి దూరంగా ఉంచేటటువంటి స్థలము అంటారు. కాలక్షేపం వింటూ ఉంటే మృత్యుభయం ఉండదు అని చెప్తూ ఉంటారు. కాదండి, అది కాదు నిజమైనటువంటి అర్థం. కాలక్షేపం అంటే పరమపద ఆనందం. పరమపదంలో మనం ఏదైతే ఆనందాన్ని అనుభవిస్తున్నామో అదే ఆనందం ఇక్కడ అనుభవిస్తూ ఉంటాము. మహా మహనీయులందరూ కూడా భగవంతుని గుణానుభవం చేస్తూ ఉంటే అది వినడమే మనకి మహదానందం. అందుకే మధుర కవి ఆళ్వార్లు వారు అనుగ్రహించినటువంటి పన్నినన్ సిరుత్తాంబ చివరి పాసురంలో ఎవరైతే ఈ పది పాసురాలు సేవిస్తారో వైకుంఠం కాణ్మినే, వారికి వైకుంఠం కరతవ కరతలామకుల అల ఆ కరతలామకం అవుతుందండి. చేతిలో సాక్షాత్తుగా వైకుంఠాన్ని చూసేటటువంటి వారు అవుతూ ఉంటారు అంటారు. దానికి పెద్దల యొక్క వ్యాఖ్యానం ఏమిటంటే వారు వైకుంఠానికి వెళ్ళవలసినటువంటి అవసరం లేదు, ఆళ్వార్ల శ్రీసూక్తులు ఎవరైతే సేవిస్తూ ఉంటారో ఆ పరమపదం వారి చుట్టూతా ఉంటుంది అనేటటువంటి విషయాన్ని చెప్తూ ఉంటారు. అలా పావైగళం కుక్క వెళ్ళి ఎజుందు వ్యాజం విరంగిట్లు. ఇలా భగవంత్ మహనీయుల్ని సేవిస్తే మనకి కలిగేటటువంటి లాభం ఏమిటి అంటే మనలో ఉన్నటువంటి అజ్ఞానము పోయి జ్ఞానము కలుగుతుంది. మనం కూడా భగవంతుని పాదార విందాలు చేరాలి అనేటటువంటి చక్కటి ఆశ మనలో కలుగుతుంది. ఆ ఆశ కలిగితే చాలు భగవంతుడు తానే మనల్ని తీసుకొని వెళ్ళి ఆయన దగ్గరికి చేర్చుకుంటాడు. కాబట్టి ఇంతమంది మహనీయుల్ని సేవించడానికి మనకుండే మనకి కలిగేటటువంటి ప్రయోజనం ఏమిటి అంటే జ్ఞానము పెరగడము, మన మనసులో జ్ఞానము ఉదయించడమే మనకు కావలసినటువంటి పురుషార్థం. అలా తల్లి అందరూ కూడా కాలక్షేప కూటమికి వెళ్ళి చక్కగా జ్ఞానాన్ని పొందుతున్నారు. నువ్వు కూడా లేచి మమ్మల్ని అనుగ్రహించాలి. నువ్వెలాంటివి దానివి? కోదరి కండినాయ్, పువ్వుల పువ్వుల వంటి కన్నులు కలిగినటువంటి దానివి. పువ్వు అంటే కన్ను అంటే జ్ఞానం. ఆ జ్ఞానం ఎలా ఉండాలి అంటే పువ్వులాగా ఉండాలి. పువ్వు ఆ చెట్టు మీద ఉన్నంతసేపు ఎంతో శోభాయమానంగా ఉంటుంది. దాన్ని మనం ముట్టుకున్నా దాన్ని తీసివేసినా ఎలా అయితే వాడిపోతుందో అలా మన జ్ఞానము కూడా కేవలం భగవంతుని విషయమైనటువంటి జ్ఞానమై ఉండాలి. ఇతర జ్ఞానములన్నీ కూడా మన సంసారాన్ని వృద్ధి చే వృద్ధిపరిచేటటువంటివే అవుతాయి తప్ప దేనికి ప్రయోజనంగా ఉండేటటువంటి జ్ఞానం కాదు. ఆ పువ్వు ఎలా అయితే పరమాత్మ పాదాల చెంతకి చేరిన తర్వాత సార్థకత పొందుతుందో మన మనసులు కూడా భగవంతుని పాదాల చెంతకు చేరిన తర్వాత సార్థకతను పొందుతాయి. అందుకే పోదరి కಣ್ణినాయ్, పోదు అరి అంటే లేడి వంటి కన్నుల కలదానా అంటున్నారు. లేడి ఎలా అయితే తన కన్నులు అతి చంచలంగా అటు ఇటు ఇటు తిప్పుతూ ఉంటుందో మహనీయులు కూడా ఎప్పుడు సంసారంలో ఉండి అమ్మో నేనేమన్నా భగవత్ అపచారం చేస్తానా, అంతకన్నా గొప్పదైనటువంటి భాగవత అపచారం చేస్తానా, అంతకన్నా గొప్పదైనటువంటి అసత్య అపచారం అంటే ఆచార్యుల పట్ల అపచారం చేస్తానా, చేయకూడదు సుమా, చేయకూడదు సుమా, ఓ స్వామి నన్ను ఈ అపచారములేమి దోషములేమి చేయకుండా నన్ను రక్షించు స్వామి అని కోరుకుంటూ ఉండేటటువంటి వారు ఈ మహనీయులందరూ కూడా. అలాంటి విలక్షణమైనటువంటి మహనీయులందరూ కూడా మా శ్రీ సూక్తులు చెప్తూ ఉంటే అవన్నీ కూడా వినడానికి మేమందరం వెళుతున్నాం తల్లి, నువ్వు కూడా రావాలి అని ఈ పాసురంలో ఆండాళ్ తల్లి తెలియచేస్తోంది. మొదటి పాసురంలో నన్నాళాల్ అని ప్రయోగించి ఈ పాసురంలో కూడా నన్నాళాల్ అంటుంది. మొదటి పాసురంలో ప్రయోగించినటువంటి నన్నాళాల్ భగవంతుణ్ణి చేరుకోవడానికి మంచి రోజులని చెప్తే, ఈ రోజు ప్రయోగించినటువంటి నన్నాళాల్ భాగవతోత్తములందరినీ సేవించడానికి కలిగినటువంటి మంచి రోజు కదా అని ఆండాళ్ తల్లి ఈ పాసురంలో చెప్తోంది. తర్వాత పాసురంలో ఉంగళ్ పుజైక్కడై తోటత్తువావియుళ్ సెంగుజు నీర్వాయ్ నెగిழில் நம்பலவாய் பூம்பினகார் செங்கற்கொடிக்கூரை வெம்பல் தவத்தவர் தங்கள் திருக்கோயல் சென்னடுவான் போகின்றார் எங்களை முன்னம் எஜுப்பவான் வாய் பேசும் நங்காய் எழுந்திராய் நானாதாய் நாவுடையாய் செங்கடு செக்கரமேந்தும் தடக்கையன் పంగయక్కన్నానే పాడేలోరం పావా. ఇంకొక అద్భుతమైనటువంటి గోపికను లేపుతూ అలాగే పంగయక్కన్నానే ఆ పుండరీకాక్షుణ్ణి లేపడానికి రండి తల్లి అని పిలు అని చెప్తోంది. దానికి అనేక గుర్తులు చెప్తోంది. తల్లి నీ పెరటి బావిలో ఉదయ కమలములు వికసించాయి, కలువలు ముకుళించాయి, కాబట్టి సమయం ఆసన్నమైన తెల్లవారిపోతోంది, కాబట్టి నువ్వు రావాలి. అంతేకాకుండా ఈ లో ఈ ఊళ్ళో ఉన్నటువంటి మహనీయులందరూ జీయర్లందరూ కూడా చక్కటి ఎర్రటి వస్త్రములన్నిటినీ కూడా ధరించి చక్కటి తెల్లటి పలువరుస కలిగినటువంటి వారై కోవెలలో అర్చనకు వెళుతున్నారు. వారందరూ కూడా వెళ్ళిపోతున్నారు కాబట్టి తెల్లవారింది, రావాలి స్వామి అంటున్నారు. ఎంగళై మున్నం ఎజుప్ప వాయప్పేసుం, మమ్మల్ని లేపుతానని నిన్న మాటిచ్చావు కదా, ఇవాళ ఆ మాటను మర్చిపోయావా నంగాయ్ పూర్ణురాలా అంటున్నారంటే చెప్పడం ఒకటి, చేసేటటువంటి పని ఒకటి కదా, అలా ఉండకూడదు కదా. వ్యంగ్యంగా నువ్వు భలే పూర్ణురావులే తల్లి, నువ్వు చెప్పిన పనే చేస్తున్నావు అని వ్యంగ్యంగా చెప్తున్నారు. పూర్ణులు అంటే చెప్పిన పనే చేసేటటువంటి వారు. ఎంగళై ఉన్న మెలుపువాన్ వాయిపేసం నంగాయ్ ఎజుందిరాయ్ నానా దానా అనే అద్భుతమైనటువంటి రెండు మాటలు. సిగ్గులేని దానా, నాలుక కలిగిన దానా అంటోంది ఆండాళ్ తల్లి ఆ ఈ పాసురంలో. సిగ్గు లేకుండా ఉండడము అంటే భగవంతుని విషయంలో సిగ్గు లేకుండా ఉండాలి. అందరూ భగవంతుని నామ సంకీర్తనం చేస్తూ ఉంటే అమ్మో నాకు నామోషి ఏమో అని బయట బయటకు వెళ్ళకూడదు, వెనక్కి వెళ్ళిపోకూడదు. ఎలా అయితే ఆళ్వార్లు ఆ హరినామస్మరణ చేస్తూ ఆడుతూ పాడుతూ ఒళ్ళు తెలియకుండా పులకరించిపోయినటువంటి గాత్రంతో ఒళ్ళంతా గగుర్పాటు కలుగుతూ ఉంటే ఆనందాశ్రువులు కంటి నుండి జారుతూ ఉంటే ఎలా అయితే ఆ శ్రీహరి గురించి పాడి ఆడారో మనం కూడా భగవంతుని కీర్తించేటప్పుడు ఆ విధంగా ఉండాలి. నాలుక కలిగి ఉండడానికి సార్థకత ఏమిటి అంటే గోవిందుడి నామం చెప్పడమే నాలుక ఉన్నందుకు సార్థకత అనేటటువంటి విషయాన్ని చెప్తూ సెంగడు సెక్కడమే కయ్యన్ పంగయక్కన్న అనే పాడతారు. చక్రాన్ని శంఖాన్ని ధరించినటువంటి ఆ స్వామి గురించి పాడుదాం రండర్రా. ఆ స్వామి శంఖాన్ని చక్రాన్ని పట్టుకుందే మన కోసం కదా. ఆనాడు గజేంద్రుడి రక్షించడంలో ఆలస్యం అయిపోయిందని తన సుకుమారమైనటువంటి చేతులతో ఇప్పటికీ కూడా భక్తుల్ని రక్షించడంలో ఎటువంటి ఆలస్యం కలగకూడదని ఆ స్వామి శంఖాన్ని చక్రాన్ని ధరించి ఈనాటికి కూడా మనల్ని రక్షిస్తున్నాడు. అలాంటి స్వామి గురించి మనం పాడుదాం రండి. అద్భుతమైనటువంటి పాసురం అంటే స్వామివారు చెప్తారు, ఈ పాసురం అంతా కూడా తామరలతోటి నింపేసింది తల్లి. ఆవిడ తోటలో తామర పువ్వులని, ఆయన తామర పువ్వులు వంటి నేత్రుడని అన్ని తామర పువ్వులతో నింపేసినటువంటి ఒక చక్కటి పాసురం. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆ స్వామివారికి అనేక అనేక దాసోహాలు సమర్పిస్తూ ఏం ప్రార్థన.
ఆండాళ్ రచించినటువంటి తిరుప్పావైలోనే ఆ గొప్పతనం ఉన్నది. ఎటువంటి వారు చదివినా సరే, ఎవరు అనుసంధానం చేసుకున్నా ఒక దివ్యమైనటువంటి అనుభూతిని ఈనాటి కైంకర్యానికి ఉభయదాతలు శ్రీమాన్ రామాచార్య.
గురుకుల గోత్రం రామాజీ సాయిరామ్. జై శ్రీమన్నారాయణ.